Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. మంత్రాలు ఉన్నాయా, యంత్రాలు ఉన్నాయా, రుద్రాక్షలకు వేసుకుంటే ఏమవుతుంది, నవరత్నాలు వేసుకుంటే ఏమవుతుంది, మళ్ళీ ఇవన్నిటి మీద కొంచెం అనుమానాస్పదంగా ఉంటారు జనాలు. ఆడు ఉంగరం పెట్టుకోవడం అంటే సిగ్గుపడతాడు, ఆడు మాల వేసుకోరా రుద్రాక్ష మాల గడికి యాక్సిడెంట్లు అవుతున్నాయి, అయితే బొక్కలు ఇరిగి ఇరిగి నెత్తికి తలగాలి, నెత్తికి తగిలితే పిచ్చోని అవుతా అంటే ఈనాడు వాడు నా దగ్గరికి ఎంతోమంది వస్తాడు. ఆడు మొన్న వాడు వచ్చిండు, ఆడు చెయ్యి చెయ్యిలో కొట్టుకొని మెడకెనుకొని వచ్చిండు. నేను నువ్వు రుద్రాక్షలు వేసుకోరా యాక్సిడెంట్ కావాలంటే వినకపోతే ఇప్పుడు చెయ్యి మెడకేసుకొని వచ్చినావు పట్టి కట్టుకొని ఇట్లా మెడ మెడకి ఇట్లా తగిలించుకొని వచ్చిండు ఆయన. రుద్రాక్షల బదులు మెడకేసుకున్నాడు చెయ్యి.
ఈనరు. కొంతమంది కుజదోషం ఉన్నోళ్ళు వాని పద్ధతే వానికి ఉంటుంది, వాని కథనే వానికి ఉంటుంది, ఇంకోటి చెప్తే తినడు, అంత పిచ్చోళ్ళు అనుకుంటారు, నేను ఒక్కనే తెలియపడు అనుకుంటాడు కుజదోషం ఉన్నోడు. కాబట్టి ఏంటంటే ఈ కేతు గ్రహానికి సంబంధించింది చెప్తాం. కేతు గ్రహం ఏంది? రాహువు కేతు ఇద్దరు ఒకటే. అప్పుడు అమృతం చిలికినప్పుడు ఆ దేవతలకు అమృతం పోస్తుంటాడు విష్ణుమూర్తి, ఏది మోహిని అవతారంలో దేవతలకు అమృతము, రాక్షసులకు సుర పోస్తుంటాడు కళ్ళు. అయితే వాడు కేతు అనే రాహు అనేటోడు ఏం చేస్తాడు, చూస్తాడు, అరే ఇది మోసం జరుగుతుందని చెప్పేసి వాడు కూడా దేవుడిలాగా తయారైపోయి ఆ రూపం ఎత్తుకొని పోయి అలా కూర్చుంటాడు. కూర్చుంటే ఆ లైన్లో వానికి కూడా అమృతం పోస్తాడు. అందరు తాగకుండా ముందే రపకున తాగేస్తాడు. విష్ణుమూర్తికి అక్కడ సూర్యచంద్రులు మీది నుంచి ఇంటిమేషన్ ఇస్తారు, వైబ్రేషన్ సో సోనిక్ పవర్స్ తోటి ఆయనకు సౌండ్స్ వస్తాయి. ఏమని అందులో రాక్షసుడు కూర్చుంటే వానికి నువ్వు అమృతం పోస్తున్నావు అని. ఎంబడి ఆయన సుదర్శన చక్రాన్ని ఖండించినప్పుడు ఏమవుతుంది, ఈ తల మొండెం వేరైతుంది. వీడికి అమృతం తాగింది కాదు, ఇక్కడ ఉంది కదా, తల తావదు మొండెం తావదు, పాదంతో ఉంటాయి రెండు. అప్పుడు ఆ తలని చేతిలో పట్టుకొని వాడు ఒక అడవిలోకి వెళ్ళిపోతాడు. కారు అడవిలోకి వెళ్ళిపోయేసి ఒక నడి అక్కడ ఉన్న కొండ చిలువు నరికి దాని లోపల వాడు ఏం చేస్తాడంటే ఈ తలనేమో ఆ తోక పెడతాడు. అని తల తీసి తోక పెడతాడు, దాని తల తీసుకొని మొండి అని పెట్టుకుంటాడు, రెండు అంటుకుంటాయి. అప్పుడు ఏమవుతాడు, రాహు కేతు అనేటోళ్ళు అవుతారు. ఈ రాహు దోషమున్నా కేతు దోషమున్నా నాగదోషమే, కాలసర్ప దోషం అంటారు. ఇప్పుడు కేతు దోషానికి ఏంటంటే ఉలువలు వస్తాయి. ఉలువలు ఈ కేతువుకు గురువారం వస్తుంది ఆయనకు. ఈ ఉలువలతోటి కూడా మనము నేను చెప్పిన మంత్రం ఏదైతే మంత్రం చెప్తా ఆ మంత్రాన్ని ఇట్లా చదువుకుంటా లైట్ గోధుమ కలర్ బటన్ మీద వేసుకుంటా నూట ఎనిమిది ఉలువలు వేయాలి. వేసుకుంటా మంత్రం చదివినట్టయితే తొందరగా క్లిక్ అవుతుంది. లేదు అనుకుంటే ఒక గోధుమ కలర్ది మాల తీసుకోండి, గోధుమ కలర్ మాల తీసుకొని దాన్ని ఏం చేయాలి, ఈ నూట ఎనిమిది సార్లు ఈ కేతు మంత్రాన్ని చదవాలి. చదివినట్టయితే మీకు ఈ నాగదోషం అనేది అయితే, నాగదోషం అంటే పెళ్ళిళ్ళు కావు, పిల్లలకు ఎలర్జీలు వస్తాయి, కండ్ల ప్రాబ్లం వస్తుంది, సోరాసిస్ వ్యాధి వస్తుంది, ఇవన్నీ పోతాయి. అయితే దీనికి ఏంటంటే ఇంత పుట్టమట్టి తెచ్చుకొని నీళ్ళలో కలుపుకొని స్నానం చేస్తే ఆ స్కిన్ డిసీజులు పోతాయి, కండ్ల డిసీజులు పోతాయి. కొంచెం అంత మట్టి రోజు నోట్లో వేసుకున్నట్టయితే దాన్ని ఏంటంటే ఆ పుట్టని నాలుకతోటి పెడుతుంది, విషం ఉంటుంది దానికి, దానికి లోపల. కాబట్టి అది కొంచెం అంత నోట్లో వేసుకుంటే ఈ కండ్ల సంబంధించిన స్కిన్ సంబంధించిన వ్యాధులు కూడా పోతాయి. ఇప్పుడు మీకు ఆ మంత్రాన్ని చెప్తా, రోజు చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ రిజల్ట్ వస్తుంది. అయితే ఆ ఫలితాన్ని పొందినట్టయితే మీకు మంచిగా అనిపించింది స్వామి, మాకు అది చేసినాక స్కిన్ డిసీజ్ ఉండే పోయింది, మళ్ళీ పెళ్ళి ఏవి కాకుండా ఉండే పెళ్ళి అయిపోయిందని నాకు ఫోన్ చేసి చెప్తే నేను సంతోషపడతాను. నేను అల్ప సంతోషం, నాకు డబ్బు కాదు కావాల్సింది, మీకు మీ యొక్క రిజల్ట్ గురించి ఎదురు చూస్తుంటాం. అయితే నన్ను కలవాలనుకుంటే మాత్రం ఎల్బీ నగర్ అని ఉంది హైదరాబాద్లో. ఈ ఎల్బీ నగర్ పక్కనే బిఎన్ రెడ్డి కాలనీ అని ఉంటుంది. ఆ బిఎన్ రెడ్డి కాలనీకి వచ్చేసి మీరు ఫోన్ చేసినట్టయితే వస్తారు. మేము రూట్ మ్యాప్ పెట్టమన్నా పెడతాం. మీరు పొద్దున్నే పది గంటల నుంచి సాయంత్రము నా ఐదు గంటల వరకు నేను చూస్తూనే ఉంటా. ఒక మనిషికి నలభై నిమిషాలు టైం తీసుకొని. అయితే ఇప్పుడు మీకు మంత్రం చెప్తున్నా, కేతు మంత్రం చెప్తున్నా. ఓం హ్రీం శ్రీం వరవరద ద్రాం ద్రీం వరప్రదాయ మహామాయాయ ఓం ఐం క్రోం నాగదోష నివారణాయ కాలసర్పదోష నివారణాయ కేతువే స్వాహ. ఈ మంత్రాన్ని రోజు చదువుకోండి. మీరు నూట ఎనిమిది సార్లు హండ్రెడ్ పర్సెంట్ మీకు నాగదోషం నివారణం అయిపోతుంది. జై గురుదత్త.